అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు ఈరోజు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. ఆ శుభవార్తలు విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. పార్టీ చేసుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే మీ ఆరోగ్యం పాడవుతుంది. ఈరోజు మీకు తలపెట్టినటువంటి పనుల్లో కొన్ని సమస్యలు అనేవి పెరుగుతాయి. తెలివితేటలను ప్రదర్శించండి. మీ శ్రీమతి కోరికల అవసరాలను తీర్చగలుగుతారు. మీ యొక్క రాక బంధువులకు ఆనందాన్ని కలిగిస్తుంది. పారిశ్రామిక రంగంలో వారికి విద్యుత్ లోపము, కార్మిక సమస్యల వల్ల ఇబ్బందులకు గురవుతారు. ఇక ప్రయాణాలు, బ్యాంకుల లావాదేవీల్లో జాగ్రత్త అవసరమవుతుంది. ఈరోజు మీరు భాగస్వామిక సమావేశాల్లో మీ నిర్ణయాలను స్పష్టంగా వ్యక్తం చేయాలి. ఇతరుల ముందు మీ కుటుంబ సమస్యలు మీరు ఈరోజు ఏ కరువు పెట్టడమో మంచిది కాదని గ్రహించండి. మీ శ్రీమతి సూటిపుటి మాటలు, మొండితనం చికాకును కలిగిస్తాయి ఈరోజు. ముఖ్యంగా ప్రింట్ మీడియాలో ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మరి ప్రయోజనకరంగా ఉంటుంది. సంపద పెరగడం వల్ల ఈరోజు సంతోషంగా కూడా ఉండగలుగుతారు. ఈరోజు మీరు పని, కుటుంబ జీవితంపై పూర్తి శ్రద్ధ పెట్టాలి. పిల్లలతోటి సమయాన్ని గడపడానికి అవకాశం పొందుతారు. ఇది వారితో మీ సంబంధాన్ని మరింత మెరుగుపరుస్తుంది. కుటుంబంలో అతిథి రాక మీకు సంతోష వాతావరణాన్ని కలిగిస్తుంది. ఈరోజు మీ తల్లి వైపు నుండి ఆనందాన్ని పొందగలుగుతారు. ఈరోజు మీ నక్షత్రాలు బట్టి చూసినట్లయితే కళాత్మక, సృజనాత్మక పనులపై ఎక్కువగా ఆసక్తి మీలో ఉంటుంది. ఈ కొంతమంది చిన్నపిల్లల ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. లేకపోతే వారి ఆరోగ్య విషయంలో కాస్త ఈరోజు మీరు బాధపడే అవకాశాలు ఉంటాయి. డాక్టర్ను సంప్రదించాల్సి ఉంటుంది. ఇక చిన్నపిల్లలు చిరాకు పడుతూ ఉంటారు. వారి ఆహారం విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. వారి యొక్క ప్రతి విషయంలో కూడా మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. లేకపోతే తర సమస్యలు అనేవి పెరుగుతాయి. లక్కీ సంఖ్య ఎనభై నాలుగు, లక్కీ కలర్ ఎరుపు. పరిహారంలో ఈరోజు మీరు చక్కగా మీరు ఒక పెద్ద బాదం ఆకును తీసుకోవాల్సి ఉంటుంది. ఆకును శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాత ఆ ఆకు మీద రెండు బీజాక్షరాలు క్లీం శ్రీం అని రాసి ఆ పెద్ద బాదం ఆకును ఫోల్డ్ చేసి దారంతో కట్టేసి ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేయటం వల్ల మీకు ఎటువంటి నరదృష్టి అనేది లోపల ప్రవేశించదు. అంత శుభప్రదంగా ఉంటుంది. ఇక ఈరోజు లక్కీ సంఖ్య ఎనభై నాలుగు, లక్కీ కలర్ ఎరుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.